హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి సోషల్ మీడియాలో కావ్య ఒక పోస్ట్ పెట్టింది. అది వచ్చేసి వాళ్ళు చాలా వైరల్ అయింది. బట్ అసలు కావ్య పెట్టింది ఎవరు పెట్టారో తెలియదు. అసలు పోస్ట్ ఏంటి అనేది చూద్దాం. దానికి రిప్లై కూడా ఇచ్చింది నిఖిల్ వాళ్ళ మదర్. సో అసలు యాక్చువల్ పోస్ట్ ఏంటంటే, కావ్య పెట్టింది ఏంటంటే, మా నిఖిల్ మాస్క్ వేసుకుని తిరుగుతున్నాడు. అసలు ఆ మాస్క్ నిఖిలే వేసుకున్నాడు అనుకుని కాదు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మాస్క్ వేసుకున్నారు. యాక్చువల్గా ఫస్ట్లో నిఖిల్ వాళ్ళ మదర్ అసలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నన్ను కోడలుగా యాక్సెప్ట్ చేశారు.
తర్వాత
కానీ నిఖిల్కి నాకు మనస్పర్ధలు వచ్చినాయి. గొడవలు అయిన తర్వాత మమ్మల్ని కలపాల్సింది పోయి వాళ్ళు ఇంకా దూరం చేశారని చెప్పి కనిపిస్తుంది కదా, ఇదే అనమాట పెట్టిన పోస్ట్. బట్ కావ్య పెట్టిందో ఎవరు పెట్టారో అయితే తెలియదు. ఇదైతే కావ్య పెట్టిందని చెప్పి చాలా వైరల్ అయిపోతుంది. దీనికి వచ్చేసి అంటే పెట్టిన ఈ పోస్ట్కి వచ్చేసి నిఖిల్ వాళ్ళ మదర్ స్పందించారు. ఎవరో ఫేక్ మాస్క్లు వేసుకుంది, ఫేక్ మాస్క్లు ఎవరు వేసుకోలేదు ఇక్కడ, నువ్వే ఫేక్ మాస్క్ వేసుకుంది, అసలు నీ వల్లే కదా నా కొడుకు ఇట్లా తయారైంది. ఇంతకుముందు చాలా హుషారుగా చాలా యాక్టివ్గా ఉండేవాడు, ఇప్పుడు ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా కూడా ఏదో కోల్పోయినట్టే ఉంటున్నాడు.
కోల్పోయినట్టు.
దీనికంతా రీజన్ నువ్వే కదా, అసలు నీ వల్ల నా కొడుకు ఇట్లా తయారయ్యాడు, మేము ఎవరో ఫేక్ మాస్క్లు వేసుకోలేదు, నువ్వే ఫేక్ మాస్క్ వేసుకున్నావు. లేకపోతే తను చేసింది తప్పని కూడా తను వచ్చి సారీ చెప్పాడు. సారీ చెప్పినప్పుడు కూడా నువ్వు ఆ సారీ యాక్సెప్ట్ చేయకుండా కావాలని చెప్పి ఇదంతా చేస్తున్నావు. అసలు నువ్వు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ ఎందుకు పెట్టావు, నా కొడుకు గురించి మాట్లాడే అర్హత నీకుందా అన్నట్టు అట్లా మాట్లాడినట్టు మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్ అయిపోతుంది. బట్ ఈ న్యూస్కి సంబంధించి కావ్య ఏమైనా రిప్లై ఇస్తుందని చూడాలి. ఎందుకంటే కావ్యనే పెట్టింది మెసేజ్, రిప్లై ఇచ్చింది వచ్చేసి వాళ్ళ మదర్, నిఖిల్ వాళ్ళ మదర్ అని చెప్పి చెప్తున్నారు, చూడాలి. బట్ నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చేసి ఇంటర్వ్యూలో వచ్చేసి బయట ఎవరు వాళ్ళ ఇంటికే పిలిపించుకొని ఇస్తారనమాట. బట్ చూద్దాం.